Purushottama ప్రస్తావన హిట్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ లైక్ చేయండి, మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. ఇప్పుడు కొత్త విప్లవం వచ్చింది. అదేంటంటే సాంప్రదాయ దుస్తులు. మర్యాదగా రండి, పద్ధతిగా రండి, అట్లా రండి, ఇట్లా రండి అని కొంతమంది చెప్తున్నారు. నువ్వెవడు మాకు చెప్పటానికని కొంతమంది అంటున్నారు. దీని మీద విదేశాల్లో ఉన్న వాళ్ళకి గొడవలు అవుతున్నాయి. చాలామంది దూరిపోయారు. అందరూ యథాశక్తి బాధేసుకుంటున్నారు ఒకళ్ళనొకళ్ళు. కొంచెం సభ్యతగా తిట్టుకుంటున్నారు, తర్వాత అసభ్యంగా కూడా తిట్టుకుంటున్నారు. కొంతమందికి ఏమన్నా మెరిట్ సర్టిఫికెట్లు, బిరదాళ్ళు అన్నీ లభిస్తున్నాయి. మొత్తానికి ఎవరికి వాళ్ళు యథాశక్తి అర్జెంటుగా మంచి అనిపించుకోవాలని కష్టపడుతున్నారు. ఇంకా కొంతమంది ఏమన్నా అనిపించుకోకూడదని కష్టపడుతున్నారు. ఇందులో రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు, సామాజికవేత్తలు, ఫెమినిస్టులు, మహిళా నాయకులు, యువ నాయకులు, తర్వాత యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ ఉన్నారు. అయితే ఇప్పుడు వచ్చిన సందేహం ఏంటంటే, అసలు ఈ సాంప్రదాయ వస్త్రధారణ ఏమిటి? ఎవరి సాంప్రదాయం ఏంటి? ఎవరు ఏ సాంప్రదాయ వస్త్రాలు ధరించాలి? ఫలానా వాళ్ళ సాంప్రదాయం ఇది అని ఎవరికి తెలుసు? అన్నిటికన్నా దురదృష్టకరమైన విషయం ఏంటంటే, చరిత్ర చదవటం అనవసరం అని చెప్పిన ముఖ్యమంత్రి పరిపాలిస్తూ ఉన్నటువంటి యొక్క రాష్ట్రాల్లో బతుకుతున్నాం మనం. అందువల్ల ముందు మనకి చరిత్ర తెలీదు, మన పూర్వీకుల గురించి మనకు తెలీదు, మన ఇళ్లలో వాళ్ళు మనకు చెప్పరు. కనుక ఏతావాత తెలియంది ఏంటంటే, ఇప్పుడు సాంప్రదాయం అంటే ఏం లేదు. రామరాజు కాటన్ వాళ్ళు చెప్పే అడ్వర్టైజ్మెంట్లో చెప్పినట్టు అదే సాంప్రదాయం. వెంకటేష్ లుంగి కట్టుకుంటాడు దాంట్లో, అదే సాంప్రదాయం. అలా కాకుండా వేరేగా ఉంటే అది సాంప్రదాయం కాదు అని మిగతా వాళ్ళు అంటారు. తర్వాత ఇప్పుడు అనేక భాషల్లో సీరియల్స్, ఒకే సీరియల్ తీసి అనేక భాషల్లో డబ్బింగ్ చేస్తున్నారు. అదే సీరియల్ కన్నడంలో వస్తుంది, అదే సీరియల్ మలయాళంలో వస్తుంది, తెలుగులో వస్తుంది, తమిళంలో వస్తుంది, హిందీలో, గుజరాతీలో, ఇంకా అదేదో ఒక భాష కూడా ఉంది భోజ్పురి, దాంట్లో కూడా వస్తుంది. మరి ఇప్పుడు అవి సాంప్రదాయ దుస్తులు అనాలా? ఆ సీరియల్స్ చూసిన వాళ్ళు వాటినే సాంప్రదాయ దుస్తులు అనుకుంటారు ఏమో. ఇకపోతే దీనికి ముందు యథాశక్తి సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి దర్శకులు ఆ యొక్క సాంప్రదాయ దుస్తుల్ని ఆల్రెడీ కొన్నిటిని నిర్ణయించేశారు. వీళ్ళు ఇట్ట కట్టుకోవాలి, తర్వాత కొంతమంది మోకాళ్ళ వరకు ఉండే లంగాలు కట్టుకోవాలి, కొంతమంది మోకాళ్ళ పైకి చీరలు కట్టుకోవాలి, ఇంకా కొంతమంది గోచి పెట్టుకున్నటువంటి యొక్క పెద్ద పెద్ద చీరలు కట్టుకోవాలి, అట్లా రకరకాలుగా చెప్పారు. మగవాళ్ళకి పెద్దగా ఏం దుస్తులు లేవులే, ఏదో కొంతమంది పంచెలు కట్టుకోవచ్చు, లాగులు వేసుకుంటారు కొంతమంది, తర్వాత కొంతమంది పొట్టి నిక్కర్లు, కొంతమంది ప్యాంట్లు, ఇప్పుడు కడ్రాయర్లు అలాంటివన్నీ వేసుకుంటున్నారు.
సరే, బాగానే ఉంది, అవే సాంప్రదాయం అనుకుందాం కాసేపు. ఇప్పుడు అంతే తెలుసు కాబట్టి ఇంక అంతకంటే లోతుకు పోలేరు. ఇంట్లోకి వెళ్ళి సాంప్రదాయ దుస్తుల గురించి అడిగితే మమ్మీలు కూడా ఇప్పుడు టీవీ సీరియల్స్లోనే ఉన్నారు కానీ వాళ్ళకి తెలీదు. ఇంకా అంతకంటే పైకి వెళ్తే ఏమన్నా చెప్తారా అంటే అది తెలీదు. సో మొత్తానికి సాంప్రదాయ పరిస్థితి అట్లా ఉంది. అయితే ఇప్పుడు మనం డాలస్, డెట్రాయిట్, లండన్ అట్లాంటి నగరాలకు వెళ్తే మాత్రం అక్కడ దొరుకుతుంది. తర్వాత అదేది సిడ్నీ, కాన్బెర్రా అలాంటి వాళ్ళకి వెళ్తే అక్కడ ఉన్నారు ఇప్పుడు ఇంకా సాంప్రదాయ వస్త్రధారణ గురించి తెలిసిన వాళ్ళు. ఈ దేశంలోనైతే ప్రస్తుతానికి మనం లేరని మనం సాటిస్ఫై అయిపోదాం. ఎందుకంటే ఇక్కడ సినిమాల వాళ్ళు, టీవీల వాళ్ళు చెప్పినవే సాంప్రదాయ వస్త్రాలు, సాంప్రదాయ వస్త్రధారణ, అవే కట్టుకోవాలి. అలా కట్టుకుంటేనే సాంప్రదాయం అవుతుంది, మిగతావన్నీ కాదు. నేను చెప్తున్నాను కదా, రెండు వేల పదమూడో సంవత్సరం ఆ ప్రాంతాల్లో అదే ఉద్యమం జరుగుతున్నది. తెలంగాణ, ప్రత్యేక తెలంగాణ సమైక్యాంధ్ర ఉద్యమాలు జరుగుతున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఈఎస్ఎల్ నరసింహం అనే ఆయన ఉండేవాడు. ఆయన తిరుమల వెళ్ళి కోయిల్ అల్వార్ తిరుమంజనం అనే ఒక కార్యక్రమంలో పాల్గొన్నాడు. ఆయన స్వతహాగా ఏదో వైష్ణవుడో ఏదో అనుకుంటాను, నాకు పెద్దగా శాఖ భేదాలు తెలీదు, అయ్యే ఉంటాడు. ఆయన వెళ్ళి చొక్కా ఇప్పేసి శుభ్రంగా పంచ కట్టుకొని, తర్వాత ఆ పై పంచ నడుము కట్టుకొని ఒక పైపు తీసుకొని ఆ నీళ్లతో గోడకి ఆ చందనము అవన్నీ పూసి తిరుమల గుడిలో ఆ సేవల్లో పాల్గొన్నాడు. సరే, అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళు ఆయన ఒకే ఒకే వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఆయన లోపలికి రానిచ్చారు. చక్కగా గడిగాడు. ఆయన గవర్నర్ కాదంటారా? ఆ విధంగా ముందుకు పోయాడు. వెంటనే సింగిల్ మేధావుల ఫోరం అని ఒకటి ఉంది, దానికి ఒక సింగిల్ అధ్యక్షుడు ఉన్నాడు, సింగిల్ మేధావి. ఆయన అసభ్యంగా, అశ్లీలంగా అర్ధనగ్న ప్రదర్శనలు చేస్తున్న గవర్నరు అని కామెంట్ చేశాడు. ఆ తర్వాత మళ్ళీ నేను చూశాను, కంచిలో శంకరాచార్యుల వారి దగ్గరికి వెళ్ళినప్పుడు భారతదేశపు ఎన్నికల వ్యవస్థను మొత్తాన్ని ప్రక్షాళన చేసి రాజకీయ పార్టీల్ని గడగడలాడించిన టిఎన్ శేషన్ గారు చొక్కా ఇప్పేసి అక్కడ స్వామివారి సేవలో పాల్గొన్నాడు. మరి ఆయన కూడా ఏమన్నా అన్నారో లేదో నాకు గుర్తులేదు, కానీ అనే ఉంటారు. ఈయన కూడా అర్ధనగ్న ప్రదర్శన చేస్తున్నాడు. ఆ డెబ్బై ఏళ్ల మనిషి నగ్న ప్రదర్శన చేస్తే ఏంది, అర్ధనగ్న ప్రదర్శన చేస్తే? ఇప్పుడు సాంప్రదాయ దుస్తులని గోల పెట్టినప్పుడు ఈఎస్ఎల్ నరసింహన్ వాళ్ళ సాంప్రదాయ దుస్తులే కదా వేసుకున్నాడు. గుళ్ళో అట్టానే ఉంటారు, గుళ్ళో కడిగేవాళ్ళు అలాంటి దుస్తులతోనే కడుగుతారు. సింగిల్ మేధావుల ఫోరం ఆయనకు వచ్చిన అభ్యంతరం ఏంటి? ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి అడుగుతున్నా. ఆయన వేసుకునేటటువంటి వస్త్రధారణ, సింగిల్ మేధావి వేసుకునే వస్త్రధారణ ఏ సాంప్రదాయానికి చెందింది? ఆంధ్ర, తమిళ, కన్నడ, మలయాళ, పోనీ భారతదేశంలో ఉన్న చాతుర్వర్ణాల్లో ఉన్నటువంటి ఏ వర్ణం వాళ్ళు కట్టుకుంటారు? లేదంటే అష్టాదశ వర్ణాల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఎవరు, అష్టాదశ కులాల వాళ్ళు ఎవరు కట్టుకుంటారు? ఎనభై నాలుగు ఉపకులాలు, నూట ఇరవై మూడు వృత్తి కులాల వాళ్ళు ఎవరు కట్టుకునే సాంప్రదాయ వస్త్రాలు ఆయన కట్టుకుంటున్నాడో చెబితే బాగుండేది. అంటే ఈ ప్రశ్న ఆలస్యంగా వేసినా సాంప్రదాయ వస్త్రధారణ కావాలని ఒక పక్క పోరాడుతూ అడుగుతున్నారు కదా. ఇదే కదా జరిగింది ఇరాక్ ఇరాన్లో. ఇరాన్లో ఆడపిల్ల జుట్టు కనిపించింది అని సోషల్ పోలీసులు ఆ అమ్మాయిని కొట్టి చంపేస్తే ఇరాన్లో తిరుగుబాటు జరిగింది. ఆ ఉద్యమం ఇప్పటికీ చల్లారలేదు. ఆ ఖొమేనీలను ఎప్పుడు చంపేస్తారో, వాళ్ళని దేశం నుంచి ఎప్పుడు వెళ్ళగొడతారో తెలీదు. ఇక్కడ సినిమా ఫీల్డ్ అనేది ఫ్యాషన్ బిజినెస్. ఆ రాజ్ కపూర్ గారిని షో మ్యాన్ అంటారు, రాఘవేంద్రరావు గారు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా. అక్కడికి వచ్చే వాళ్ళందరూ ఆ వృత్తి చేయాలని, నటీ నటులుగా నటులుగా ఎదగాలని, ఆ విధంగా ఆర్థికంగా నిలదొక్కుకోవాలని వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి డబ్బులు ఇచ్చిన నిర్మాతలు, వాళ్ళతో సినిమా తీసే దర్శకుడు చెప్పినట్టు నటించాలి, అలాగే వాళ్ళు చెప్పినట్టు వినాలి. వాళ్ళకి మీరు సాంప్రదాయ వస్త్రధారణ చేయండి, మీరు ఇట్లా ఉండాలి, ఏడు గజాలు చీరలు కట్టుకోండి, బుర్కాలు వేసుకోండి, లేకపోతే చేయండి అంటే ఎట్లా? భారతదేశంలో అనేక రకాలైనటువంటి యొక్క సాంప్రదాయాలు ఉన్నాయి. గుజరాతీలు చేసే వస్త్రధారణ వేరేగా ఉంటుంది, మరాఠీలు కూడా ఒక రకంగా వస్త్రధారణ చేస్తారు. ఇందులో ఆడ మగ లేదు, ఎవరికి వాళ్ళ అందరూ మగవాళ్ళకు కూడా ఒక వస్త్రధారణ ఉంటుంది. అలాగే కన్నడ దేశంలో ఒక రకంగా కట్టుకుంటారు, అలాగే కేరళ చేర దేశంలో కట్టుకుంటారు, తమిళనాడులో ఒక రకమైన వస్త్రధారణ ఉంటుంది, అలాగే రాయలసీమలో ఒక రకంగా కట్టుకుంటారు, ఉత్తరాంధ్రలో ఒక రకంగా కట్టుకుంటారు. సరే, ఆంధ్రాలో వస్త్రధారణ గురించి మనం మాట్లాడుకోవద్దు ప్రస్తుతానికి. అలాగే తెలంగాణ, హైదరాబాద్లో ఉండేవాళ్ళు, బొంబాయిలో ఉండేవాళ్ళు, కలకత్తాలో ఉండేవాళ్ళు, లేదంటే ఢిల్లీలో ఉండేవాళ్ళు ఒక రకంగా ఉంటారు. మెట్రోపాలిట్స్లు అంటారు. మెట్రోపాలిటన్ సిటీలో ఉండేవాళ్ళు వాళ్ళు ఒక రకమైన వస్త్రధారణ చేస్తారు. అలాగే ప్రాంతం, అలాగే ప్రదేశం, ప్రాంతం అంటే ప్రాంతం, ప్రదేశం అంటే వాళ్ళు ఉండే ఇంట్లో ఉన్నప్పుడు ఒక రకమైన వస్త్రాలు కట్టుకుంటారు, పెళ్ళిళ్ళకు పోయేటప్పుడు ఒక రకమైన వస్త్రాలు కట్టుకుంటారు, శుభకార్యాలకి వాటికి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్లకు వెళ్ళేటప్పుడు, లేదండి ఉద్యోగానికి వెళ్తున్నప్పుడు ఒక రకమైన వస్త్రధారణ చేస్తారు. అదేవిధంగా వాళ్ళు ఎక్కడికో షికారుకు పోతున్నారు, ట్రిప్ గోవా వెళ్తున్నారు, థాయిలాండ్ వెళ్తున్నారు, అప్పుడు ఒక రకమైన వస్త్రధారణ చేస్తారు. దాన్ని సమయం, సందర్భం అన్నారు. అలాగే ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఒక రకమైన వస్త్రాలు కట్టుకుంటారు. హాస్పిటల్లో ఉంటే ఏ వస్త్రాలు ఉండవు, ఒక గౌన్ తొడుగుతారు, వాళ్ళ కన్వీనియంట్గా ఉంటుంది. అప్పుడు రోగం వచ్చిందని అర్థం.
అలా కాదు, ఎండాకాలం వచ్చినప్పుడు ఒక రకమైన వస్త్రాలు కట్టుకుంటారు, వానాకాలం వచ్చినప్పుడు వానాకాలంలో ఒక రకమైన వస్త్రాలు కట్టుకుంటారు. ఇప్పుడు బాగా చలి పెడుతున్నది హైదరాబాద్లో, ఇప్పుడు ఒక రకమైన వస్త్రాలు కట్టుకుంటారు. అలాగే కాశ్మీర్లో ఉన్నవాళ్ళు ఒక రకమైన ఉన్ని గుడ్డలు కట్టుకుంటారు, ఆ చలికి తట్టుకోలేరు కాబట్టి. ఇంకా ఉత్తర ధ్రువం దగ్గర ఉండేవాళ్ళు అయితే ఎలుగుబంట్లను చంపేసి వాటి చర్మంతో కుట్టిన గుడ్డలు కట్టుకుంటారు. అప్పుడు ఎడారిలో ఉండేవాళ్ళు ఏం కట్టుకుంటారు? ఇట్లా. కాబట్టి వాళ్ళు ఉన్న ప్రదేశాన్ని బట్టి వస్త్రధారణ ఉంటుంది, సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి. ఆ ఎవరో చచ్చిపోయారు, వాళ్ళని వెళ్ళి పలకరించాలి, ఏ వస్త్రాలు వేసుకొని వెళ్తారు అట్లా. లేదు ఎవరో పుట్టారు, వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఏ వస్త్రాలు వేసుకొని వెళ్తాం? ఎక్కడో పెద్దవాళ్ళు ఉన్నారు, వెళ్ళి పలకరించాలి, ఎట్లా వెళ్తాం? అధికారుల దగ్గరికి వెళ్తాం పని ఉండి, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి దగ్గరకు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి వెళ్తాం. అప్పుడు ఎలాంటి వస్త్రాలు వేసుకొని వెళ్తాం? ఇట్లా. కాబట్టి సమయం, సందర్భం. ఏ గుడికో పోతాం, ఎలాంటి గుడ్డలు వేసుకొని వెళ్తాం గుడికి? ఇప్పుడు అక్కడ బోర్డులు పెడుతున్నారు, సాంప్రదాయ వస్త్రధారణలోనే రావాలి. ఏంది ఆ సాంప్రదాయ వస్త్రధారణ అంటే, ప్యాంట్ వేసుకొని ప్యాంటు మీద ఒక లుంగి కొనుక్కొని అది ఎంత వంద రూపాయలు నూట ఇరవై రూపాయలకు అమ్ముతుంటాడు బయటవాడు. అది కొనుక్కొని కట్టుకొని గుడిలో పోవాలి, సాంప్రదాయ వస్త్రాలట అని వాడు ధర్మారెడ్డి కనిపెట్టాడు. ఆ వస్త్రాలు కట్టుకొని గుడిలోకి పోవాలి, లేకపోతే వెంకటేశ్వర స్వామి కనపడ్డు, రానీడు. అంటే అసభ్యంగా వెళ్ళాలని షార్ట్లు వేసుకొని త్రీ ఫోర్త్లు వేసుకొని వెళ్ళమని అంటాం కాదు. ఆ లుంగీలు కట్టుకొని అవి సాంప్రదాయ వస్త్రాలు అని ఎవరు చెప్పారు? అదిగో ఆ సాంప్రదాయ భోజనమే పెడుతున్నారు ఇప్పుడు తిరుపతిలో. మరి తిరుపతి ఆంధ్ర రాష్ట్రంలో ఉంది, అన్నం పెట్టంగానే సాంబార్ పోస్తారు. ఆంధ్రాలో ఎవరు అన్నం పెట్టుకొని సాంబార్ పోసుకుంటున్నారు అంటే మనం తిండి దగ్గరకు వచ్చామని కాదు, ఏ సాంప్రదాయానికి వచ్చాం. సాంప్రదాయ దుస్తులు అన్నారు కదా, సాంప్రదాయ భోజనాలు. మరి అది అరవ సాంప్రదాయం. ఇప్పుడు తిరుపతి మరి మనకుందా, అరవల దగ్గరే ఉందా? ఈ అరవ సాంప్రదాయంలో తినాల్సిన కర్మ పట్టింది కదా, అట్లా అనమాట. అడిగారు అనుకో అది తప్పు, అలా అడగకూడదు, మీరు సాంప్రదాయాన్ని ధిక్కరిస్తున్నారంట. ఇది సాంప్రదాయాలు ఎవరు కనిపెట్టారు? ఇది మన మనుధర్మ శాస్త్రమా, లేకపోతే భారత రాజ్యాంగమా? ఇలా ఉండండి, అలా ఉండండి, మనం ఎలా ఉండాలో మనం నిర్ణయించుకోవటం అనేది మర్యాద. జనాల్ని మీరు అలా ఉండండి ఇలా ఉండండి అని ఇంకొకళ్ళకి చెప్పామంటే వాళ్ళ వ్యక్తిగత జీవితంలో మనం ఏలో కాలో తలో పెట్టినట్టే. చెప్తున్నా, అది రోట్లో తలపెట్టడం కన్నా కూడా ప్రమాదకరమైంది. ఖచ్చితంగా దెబ్బ పగులుతుంది, తలకాయ పగిలిపోతుంది. ఎందుకండి ఈ రోట్లో తలపెట్టడం? ఈ దేశంలో జనాలకు బాధ్యత కన్నా కూడా హక్కులు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ప్రతి వాడికి కొంతమంది ఫాలోయర్స్ ఉంటారు, వాడికి ఒక కులం ఉంటుంది. ఆ కులం వాళ్ళు రెడీగా ఉంటారు ఇతర కులాల వాళ్ళని తిట్టడానికి. ఈ ఇతర కులాల వాళ్ళని తిట్టి తిట్టి తిట్టే కొంతమంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లకు వెళ్ళిపోయారు. ఈ కుల ద్వేషాలు, ప్రాంతీయ ద్వేషాలు, బయట పెట్టుకోవటానికి మాత్రమే ఈ సాంప్రదాయాలు ఇవన్నీ పనికొస్తున్నాయి. చూడండి, హిందుత్వ అనగానే గుడికి పోవాలంటున్నారు. హిందుత్వానికి గుడికి ఏం సంబంధం? పోనీ గుళ్ళకు పోయిన వాళ్ళు బాగుంటున్నారా? నెట్టుకుంటున్నారు, తోసుకుంటున్నారు, తొక్కుకుంటున్నారు, చచ్చిపోతున్నారు. అది మంచా చెడా తెలీదు. ఇదిగో నిన్ననే జరిగింది ఉత్తర ద్వార దర్శనం. ఉత్తర ద్వారం ఎవరో చాలా మంచి క్వశ్చన్ వేశారు, ఉత్తర ద్వారంలో నుంచి వైకుంఠం కనపడుతుందా అని. ఉత్తర ద్వారం తీస్తే వైకుంఠం కనపడుతుందా అండి? సంవత్సరానికి ఒకసారి తీస్తారు, దానికి బట్టి బూజు కనపడుతుంది, అంతకుమించి ఏం కనపడుతుంది? ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది ఎవరినో విమర్శించాలి అని కాదు, తెలియకపోవడం తప్పు కాదు. స్వామివారే బయటకు వచ్చి ఉత్తర ద్వారం ఎదురుగా నుంచొని ఉంటే చూసి ఇంటికి పోక మళ్ళీ క్యూ లైన్లో నుంచొని గుళ్ళోకి వెళ్ళి గర్భగుడిలో ఉన్న దేవుడిని చూసి అక్కడ కొబ్బరికాయ కొట్టి ఆ మధ్యాహ్నం పన్నెండింటికి ఇంటికి పోతారు. అంత అవసరమా? తెల్లవారుజామున నాలుగింటికి స్వామివారు వచ్చి బయట నుంచుంటే నువ్వు ఇక్కడ పక్కకు తప్పుకోవా, నిన్ను చూసాను కానీ ముందు లోపలికి వెళ్ళి ఇంకా చూ ఇంకా లోపల ఎవడు ఉన్నాడు, బయటకు వచ్చి నుంచుంటే ఇంకా ఉత్తర ద్వారం ఏముంది? ఇంకా ఉత్తర ద్వారం ఏం కనపడుతుంది? దానికోసం వెళ్ళేది గుడికి. ముక్కోటి ఏకాదశి వచ్చిందంటే బయటకు వచ్చి నిలబడి దేవుణ్ణి చూడటానికే కదా మనం వెళ్ళేది. ఒక గంట రెండు గంటలు అయితే మళ్ళీ ఆయన మన ఇళ్ళ ముందుకు వస్తాడు, ఇంటి దగ్గరకు వచ్చి కూడా దర్శనం ఇస్తాడు భగవంతుడు. అట్లా కాదు, లోపల ఉంటాడట. ఏందే రెండు లక్షల టోకెన్లు అంట, రెండు రోజుల పాటు చూశారట, తర్వాత వారం రోజుల పాటు చూస్తారట. ఏమిటండి ఉత్తర ద్వార దర్శనం? ఆ విష్ణుమూర్తి గారు నిద్రపోతాడు ఆరు నెలల తర్వాత, వాళ్ళకి ఆరు నెలలు పగలు ఆరు నెలలు రాత్రి కదా, ఇప్పుడు తెల్లవారింది, తెల్లవారుజామున ఇప్పుడే నిద్రలేశాడు. ఇక్కడి నుంచి రోజు ఉంటాడు ఆయన, అన్ని పనులు చూస్తుంటాడు కదా, ఇంకేంది ఇప్పుడే వెళ్ళి చూడాలి అర్జెంటుగా ఏముంది? చూడకపోతే ఏమవుతుంది? మనం ఆయన చూడకపోతే ఆయన మనల్ని చూస్తాడుగా. ఈ చిన్న విషయం చెప్పరు ఎవరు, చెప్పినా ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే ఆ స్పెషల్ దర్శనాలు, వాటికి కావాల్సినటువంటి యొక్క టోకెన్లు, పోయే రాను పోను రైలు ఛార్జీలు, కార్ ఛార్జీలు, పెట్రోలు, ఇవన్నీ మిగిలిపోతాయి. ఇవన్నీ తెలిస్తే ఎవరు వెళ్ళరు గుడికి. మరి ఆదాయ వనరులు దెబ్బతింటాయి కదా. చెప్పారు నిన్న ఏ సాంప్రదాయం చెప్పింది, డిసెంబర్ ముప్పై ఒకటికి తాగి పడుకోమని. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం రాత్రి ఒంటి గంట వరకు బార్లకి అన్నిటికీ పర్మిషన్లు ఇచ్చి ఇక్కడ మూడు వందల ఎనభై కోట్లు, అక్కడ నూట డెబ్బై ఎనిమిది కోట్లు సారాయి కొనుక్కొని ఒక్క రోజులో తాగి పారేశారు. ఇంకా వీళ్ళకి ఏమైనా న్యూ ఇయర్ వస్తుంది? రాత్రి తెల్లవార్లు తాగుతూ కూర్చుంటే ఇంకా న్యూ ఇయర్ ఎక్కడొచ్చింది? వచ్చి ఏమవుతుంది? తాగుబోతు న్యూ ఇయర్. ఇక్కడ బంగారు తెలంగాణ వచ్చేసింది, అక్కడ స్వర్ణాంధ్ర సాధించేశారు. ఇంకేముంది? ఎందుకంటే ఏం కావాలి? మళ్ళీ ఇవి కాకుండా డ్రగ్స్, గంజాయి, ఇవన్నీ కాకుండా మళ్ళీ మన వాళ్ళు ఇప్పుడు కొత్తగా కనిపెట్టారు. ముందేమన్నా తాగండి అంటారు, తాగిపోయే వాళ్ళని డ్రంక్ అండ్ డ్రైవ్ అని పట్టుకుంటారు. అదో మళ్ళీ అదో స్కోరు. ఇదిగో ఇన్ని వేల కేసులు పట్టుకున్న హైదరాబాద్ పోలీసులు, ఇదిగో ఇన్ని వేల కేసులు పట్టుకున్న బెజవాడ పోలీసులు, వైజాగ్ పోలీసులు. మొత్తానికి ఇది ఏదో కొంచెం సాంప్రదాయకంగా కనిపిస్తున్నది, అసాంప్రదాయకంగా కనిపిస్తున్నది. సరే, మన టాపిక్ పక్కకు వచ్చింది. సాంప్రదాయ వస్త్రధారణ, ఎవరి సాంప్రదాయం వాళ్ళది. షేక్ చిన్నమౌలానా తర్వాత ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు బాబు, they are Muslims. కానీ గుళ్ళో సన్నాయి వాయిస్తారు వాళ్ళు. ఆ సన్నాయి వాయించేటప్పుడు వాళ్ళు ముస్లిమ్స్ అయినా కూడా చొక్కా తీసేస్తారు. ఎవడు తీసేయమన్నాడు? అది సాంప్రదాయం, తీసేశారు. కరుణానిధి చొక్కా తీసి సన్నాయి వాయించాల్సిన అవసరం నాకు లేదు అన్నాడు. చదువుకొని బయటకు వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడు. నేను తీయను అన్నాడు. ఇదేం సాంప్రదాయం అని క్వశ్చన్ చేశాడు. కానీ వీరప్ప మొయిలీ కానీ కరుణాకరన్ కానీ అటువంటి ప్రశ్నలు వేయలేదు. వాళ్ళు సాంప్రదాయానికి కట్టుబడి ఉన్నారు. వాళ్ళు ముఖ్యమంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు. కరుణానిధి మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రిగానే ఉండి చచ్చిపోయాడు పాపం. సరే, అది వేరే విషయం, మనకు అవసరం లేదు. ఆ సాంప్రదాయం గురించి చెప్తున్నా. మరి ఈ సాంప్రదాయ వస్త్రధారణలో రాండి, సాంప్రదాయ వస్త్రధారణ వద్దన్న వాళ్ళని నరికేస్తాం, కొరికేస్తాం అనే వాళ్ళకి ఎంతమందికి సాంప్రదాయ వస్త్రధారణ గురించి తెలుసు? ఇంతకీ సాంప్రదాయం అంటే ఏమిటి? అందరికీ ఒకటే సాంప్రదాయం ఉందా? వాళ్ళు ఆశ్రయిస్తున్న వర్ణాశ్రమ ధర్మాలను బట్టి సపరేట్గా సాంప్రదాయాలు విడివిడిగా ఉన్నాయా? అవన్నీ అందరికీ తెలుసా? నిజంగా నా సాంప్రదాయ వస్త్రధారణలో నేను వస్తే మీరు ఒప్పుకుంటారా? అలాగే మీ మీ సొంత సాంప్రదాయంలో మీరు వస్తే జనం ఒప్పుకుంటారా? అసలు ఒకళ్ళకు ఒకళ్ళు వచ్చే వస్త్రధారణ వాళ్ళు దానికి ఇతర వాళ్ళకి ఉన్న సంబంధం ఏమిటి? నీకు ఇష్టమైతే చూడు, లేకపోతే తలకాయ తిప్పుకో. రెండు ఆప్షన్స్ ఉన్నాయి. అంతేగాని ఎదుటి వాళ్ళని కరెక్ట్ చేయాలి అంటే వాళ్ళ వ్యక్తి స్వేచ్ఛలోకి మనం దురాక్రమణ చేస్తున్నట్టే అని అనిపించినంత కాలం, అలా దురాక్రమణ చేసే వాళ్ళని సమర్థించే వాళ్ళు ఉన్నంతకాలం, ఈ సమర్థించే వాళ్ళని సమర్థించే వాళ్ళు ఉన్నంతకాలం ఈ దేశానికి ప్రజాస్వామ్యం పనికిరాదని ప్రతి క్షణం మనం నిరూపిస్తూనే ఉంటాం. ఈ దేశం అనే కాదు, ఇవాళ సాంప్రదాయ వస్త్రధారణలో రమ్మని పిలిచిన పిలుపునిచ్చిన వ్యక్తికి, సాంప్రదాయ వస్త్రధారణలో రాకపోతే చంపేస్తామని చెప్తున్న తాలిబాన్లకి, ఐఎస్ఐఎస్కి, ఇరాన్లో సోషల్ పోలీసింగ్ చేసి అమ్మాయిని చంపేసిన పోలీసులకి తేడా ఏంటి? ఏమన్నా తేడా ఉందా? ఒకవేళ తేడా ఉంది అంటే నిజంగా అది నిజమైన తేడా అయినా? డిగ్రీస్లో డిఫరెన్సే కానీ ఏమన్నారు వాళ్ళు అదే అన్నారు. నువ్వు ఒక్క ఆడవాళ్ళు ఒక్కళ్ళే బయటికి రాకూడదు, ఏవి కాళ్ళు చేతులు జుట్టు దగ్గర నుంచి కాళ్ళ పాదాల వరకు ఏమీ కనపడకూడదు, అన్నీ దాచిపెట్టుకోండి, మీరు చదువుకోవద్దు, ఉద్యోగాలు చేయొద్దు, ఇంట్లో ఉండండి, పిల్లల్ని కనండి, అది మీకు దేవుడిచ్చిన వరం, మేము ఆ వరాన్ని నిజం చేసి పెడతాం అన్న. అంతే, తప్పే ఉంది, అది వాళ్ళ సాంప్రదాయం అన్నారు. ఇరాన్లో అదే అన్నారు, రేపు జర్మనీలో అంటారు. భజనలు చేసుకుంటూ పోతున్న సిక్కుల మీదకి వచ్చారు న్యూజిలాండ్లో ఉన్నవాళ్ళు. వాళ్ళు సాంప్రదాయ వస్త్రాలు ఏం లేవు, మిడ్డీలు వేసుకున్నారు, పూసలు కట్టుకున్నారు, వచ్చారు, అన్ని డ్రెస్సులు వేసుకొని వచ్చారు. ఆ మిమ్మల్ని పొరికేస్తాం, కరికేస్తాం, హాకా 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 అంట. హాకా నృత్యం చేసుకుంటూ వాళ్ళ మీదకి ఎగబడ్డారు. సిక్కులు భజన చేసుకుంటే ఏం పోయిందండి? వాళ్ళు ఏమన్నా యుద్ధానికి వచ్చారా? ఏదో వాళ్ళ గురువు గారి పుస్తకంలో నుంచి నాలుగు పద్యాలు పద్యాలు భజనలు చేసుకుంటున్నారు, తప్పే ఉంది. ఇక్కడ కూడా అదే, నువ్వు ఎదుటి వాళ్ళని నువ్వు ఇట్లా ఉండు అని చెప్తే, అదే మాట మనకి చెప్తే మనం ఎలా తీసుకుంటాం? అదే అంటాడు మహాభారతంలో ధర్మరాజు భీష్మాచార్యుల వారిని ప్రశ్నించాడు. ఏమని ప్రశ్నించాడంటే, పరమధర్మం ఏమిటి అని అడిగాడు. పరమధర్మం ఏమిటి అని అడిగితే భీష్మాచార్యుల వారు ఏం చెప్పారంటే, ఒరులే అది వనరించిన నరవర తన మనమునకు నది నప్రియమగు తానురులకు నది చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్ అని చెప్పాడు. అంటే అర్థమైందంటే, ఇతర వాళ్ళు మనకి ఏది చేస్తే మనకి బాధ కలుగుతుందో అది మనం ఇతర వాళ్ళకు చేయకుండా ఉండటమే అన్నిటికన్నా పరమధర్మం నాయన అని చెప్పాడు. ఇవాళ మీరు ఇట్లా గుడ్డలు కట్టుకోండి, నేను మీకు మంచి చెప్తున్నాను అని చెప్తున్నారు కదా. ఆయనని అట్లా చెప్పేవాళ్ళని మీరు ఇట్లా ఉండండి, లేదా మీ రాజకీయ ఇంట్రెస్టులతో మీరు వాళ్ళని వీళ్ళని తిట్టద్దు, లేకపోతే నువ్వు మోడీని తిట్టినందువల్ల మీ పార్టీ ఓడిపోయింది అని ఏదో ఒకటి ఆయనకు నచ్చని మాట మనం చెబితే ఆయన ఎట్ట తీసుకుంటాడో, అప్పుడు అది కూడా పాజిటివ్గా తీసుకుంటే అప్పుడు ఇతర వాళ్ళకి మనం సలహా చెప్పొచ్చు. అందుకే యక్ష ప్రశ్నల్లో ఉంటుంది, అన్నిటికంటే తేలికైంది ఏంది అన్నాడు, ఎదుటి వాడికి సలహా ఇవ్వటం. మరి అన్నిటికంటే కష్టమైంది ఏంది అన్నాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవటం. సో ఇది ఎవరు చేయరు. అన్నిటికంటే తేలికైంది కాబట్టి ప్రతివాడు ఒక సలహా ఇస్తుంటాడు, ఆడైనా మొగైనా ఎవరినైనా అడుగుతున్నాను నేను. అందువల్ల సాంప్రదాయానికి నిర్వచనం ఉంటే, ఇది సాంప్రదాయము అని ఏదైనా ఒక పుస్తకంలో రాయబడితే లేదా రాజ్యాంగంలో నిర్వచించబడితే ఆ ప్రకారం ఉండమని అవి అమలు పరిచే వ్యవస్థల వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు అడగటానికి భారతదేశంలో భారత రాజ్యాంగం అనుమతించదు. కాబట్టి రాజ్యాంగపరమైనటువంటి చట్టపరమైనటువంటి అనుమతి లేనటువంటి పనులు చేస్తూ వాళ్ళని సమర్థించే వాళ్ళు కొందరు, వ్యతిరేకించే వాళ్ళు కొందరు సోషల్ మీడియాని దుర్వినియోగం చేస్తూ సాంఘిక అశాంతికి ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు ఆజ్యం పోసుకుంటున్నారు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని కల్పిస్తున్నారు, లా అండ్ ఆర్డర్కి భంగం కలిగేటటువంటి పరిస్థితులు కల్పిస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే అవి సినిమా వాళ్ళు సినిమాల వాళ్ళ సభల గురించి మాట్లాడుకున్నటువంటి సంభాషణ అనుకొని వాళ్ళది వాళ్ళ వాళ్ళకి వదిలేస్తే, మామూలుగా ఇళ్లలో ఉండేవాళ్ళు ఆ విషయం గురించి పట్టించుకోకుండా ఎవరి సాంప్రదాయాలను వాళ్ళు పాటించుకుంటూ ఉంటే అంతకు మించిన సాంప్రదాయ పరిరక్షణ, హిందుత్వ పరిరక్షణ, దేశ పరిరక్షణ, లోకరక్షణ ఇంకొకటి ఉండదు అని అనుకుంటున్నాను. ఈ విషయం మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు.
మీ అభిప్రాయాలు మాత్రం నిర్మోహమాటంగా కామెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.